Praise the Lord. అందరూ క్షేమంగా మీ మీ గృహాలకు చేరుకున్నారండి. స్కూల్కి వెళ్ళిన వాళ్ళు, కాలేజెస్కి వెళ్ళిన వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళు, పని మీద బయటికి వెళ్ళిన వాళ్ళు, మీ బంధువుల దగ్గరికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ మీ గృహాలకు చేరుకున్నారా? మరి మనం చూసే ఉంటాం కదా, ఈరోజు చాలామంది చాలా యాక్సిడెంట్లు అయ్యి ఎంతోమంది హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉండొచ్చు, కొంతమంది చాలామంది మరణించి ఉండొచ్చు కదండి. ఆ వార్తలు మీలో చాలామంది వినే ఉంటారు కదా. మరి మనం క్షేమంగా ఎటువంటి ప్రమాదం జరగకుండా క్షేమంగా ఇంటికి రావడానికి మన బలము, మన జాగ్రత్తగా బండి డ్రైవ్ చేయడం వల్ల కాదు కదండి. దేవుని మహా కాపుదల, మహాకృప మనకు తోడుగా ఉండబట్టే కదా. మరి అంత భద్రంగా మనల్ని ఇంటికి తీసుకొచ్చిన తండ్రికి మనమేం చేయగలమండి? ఒక్క థ్యాంక్సే కదా చెప్పాల్సింది. అంతకన్నా తండ్రి మన నుండి ఏమీ కోరుకోవట్లేదు కదండి. మరి ఆ చెప్పే thanks అయినా సరే హార్ట్ఫుల్గా, మనసులో నుంచి హార్ట్ఫుల్గా చెప్దామండి. ఏదో పైపైన అయ్యా మమ్మల్ని క్షేమంగా తెచ్చినందుకు చాలా చాలా thanks అయ్యా అని చెప్పకుండా హార్ట్ఫుల్గా చెప్దామా? దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వెలలేని స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. ఏ పాటి వారం నా తండ్రి, మా ఆఫీసుల నుంచి ప్రభా మా పనులు ముగించుకుని నా తండ్రి క్షేమంగా ఇంటికి రావడానికి మేము ప్రభా మేమంత జాగ్రత్తగా బండి డ్రైవ్ చేసినా మేము రాలేము తండ్రి. ఎందుకంటే మాకన్నా జాగ్రత్తగా డ్రైవ్ చేసేవాళ్ళు, జాగ్రత్తగా అన్ని గమనించుకొని వెళ్లేవాళ్ళు చాలామంది ఉన్నారయ్యా. అయినా సరే ప్రభా, యాక్సిడెంట్లో ఈరోజు ఈ దినంన ఎంతో మంది మరణించారని వార్తల్లో మేము వింటానే ఉన్నాం, చూస్తానే ఉన్నాం. కానీ తండ్రి, మేము క్షేమంగా ఇంటికి వచ్చామంటే అది కేవలం కేవలం మీ కాపుదల, మీ కృప మా ముందు ఉండబట్టే తండ్రి. ఏ పాటి వారం ప్రభా, ఇశ్రాయేలీయులైన మీ ప్రజలకి పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభంలా నిలబడిన దేవా, ఈరోజు మా ముందు మీరు నిలబడడానికి మేమెంత, మా బ్రతుకులెంత, మా భక్తి ఎంత తండ్రి. మీ ప్రజలంత గొప్పవాళ్ళం కాదు కదా తండ్రి, వాళ్ళతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే ప్రభువా, మమ్మల్ని కూడా ప్రేమించి తండ్రి, మరంత జాగ్రత్తగా ఎటువంటి ప్రమాదం జరగకుండా, ఎటువంటి యాక్సిడెంట్ కనీసం స్లిప్ కూడా అవ్వకుండా తండ్రి, ఇంత వర్షంలో కూడా మేము కనీసం స్లిప్ అయ్యి పక్కకు జారకుండా కూడా తండ్రి, మా చేతులు పట్టుకొని మా బండి పట్టుకొని అంత జాగ్రత్తగా ప్రభా మమ్మల్ని ఇంటికి తీసుకురావడానికి మేమే పాటి వారం ప్రభా. మరి ఈ రోజు కురిసిన వర్షానికి ప్రభా ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు పడి ఎదుర్కొని ఉండొచ్చు తండ్రి. ఎంతో మంది గృహాన్ని కోల్పోయి ఉండొచ్చు. ఎంతో మంది ప్రభా మరి వాళ్ళ వాహనాలు కొట్టుకుపోయి ఉండొచ్చు. మరి మేము క్షేమంగా ఇంటికి వచ్చామంటే అది కేవలం మీ కాపుదల, మీ కృపే తండ్రి. మేమింత క్షేమంగా ఈ రోజంతా ఉన్నామంటే అది మా గొప్పతనం, మా బలమో, మేం తీసుకున్న జాగ్రత్త కానే కాదయ్యా. మీ మహా కాపుదల, మహాకృప మాకుండబట్టి ఏ పాటి వారమని మీ అంత గొప్ప దేవుడు మీ కృప మాకు ఇవ్వడానికి మేమెంత, మా బ్రతుకులెంత తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం ప్రభా. మా బంధువులు, మా స్నేహితులు, మా తల్లిదండ్రులు ఎవ్వరూ కూడా మీరిచ్చిన భద్రత ఎవ్వరూ ఇవ్వలేరయ్యా. ఎంతో మంది మా చుట్టుపక్కల మేం చూస్తుండగానే ఎన్నో యాక్సిడెంట్లు అయ్యి మాకన్నా బలవంతులు, ధనవంతులు, మాకన్నా గొప్పవారు ఆ యాక్సిడెంట్లో మరణించారు తండ్రి. ఎంతో మంది హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. కానీ మేము క్షేమంగా ఉన్నామంటే అది మా గొప్పతనం కాదయ్యా, మేం తీసుకునే ఆహారం కాదు, మా బలము మా శక్తో కానే కాదయ్యా. మీరు చూపించిన జాలి, దయ, మీ కాపుదల మాకు లేకపోతే మేము ఉండేవాళ్ళం కాదయ్యా. అందును బట్టి మీకే స్తోత్రం తండ్రి. మరి పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి. మరి మాకున్న టెన్షన్స్ అన్ని ప్రభా తీసివేసి తండ్రి, సుఖమైన నిద్ర, గాఢ నిద్ర మాకు దయచేయండి ప్రభా. ఆదాము గారికి, ఏలియా గారికి ప్రభా గాఢ నిద్ర దయచేసింది దేవా, మాకు గాఢ నిద్ర ఇవ్వండి తండ్రి. వారితో పోల్చుకునే అర్హత మాకు లేదు తండ్రి. అయినా అడుగుచున్నాం, ఏ ఒక్కరిని మీరు త్రోసివేసే దేవుడు కాదు తండ్రి. మీరిస్తేనే మేము గాఢ నిద్రపోగలం, లేకపోతే మాకున్న ఆలోచనలు, మాకున్న టెన్షన్స్తో మాకు నిద్ర రాదయ్యా. అనవసరమైన వాటి గురించే మేము ఆలోచిస్తాం తండ్రి. మీ కృప మాకు అనుగ్రహించి సుఖమైన నిద్ర, గాఢ నిద్ర మీరు మాకు దయచేయమని అడుగుచు ఈ రోజు అంతట్లో ప్రభా, ఈ దినంన మిమ్మల్ని బాధ పెట్టుంటే క్షమించండి తండ్రి. మీకు వ్యతిరేకంగా మేము ప్రవర్తించిన, మాట్లాడినా క్షమించండి తండ్రి. మీ కాపుదల మాకు లేకపోతే మేము ఉండం నా తండ్రి. ఈ దినాన మేము ఉండేవాళ్ళం కాదు ప్రభా. అందును బట్టి మీకే స్తోత్రం. ఎటువంటి అర్హత లేని మా కోసం తండ్రి మీరు నిద్ర మేల్కొని కునుకకుండా నిద్రపోకుండా ప్రభా మీ కాపుదల మాకు దయచేయడానికి మేమెంత, మా బ్రతుకెంత తండ్రి. ఈ దినమంతా ప్రభా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచినందుకు మీకే స్తుతి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహం చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయమని అడిగే అర్హత లేని వాళ్ళం తండ్రి. అయినా అడుగుచున్నాం ప్రభు. జాలిగల దేవా, మా ప్రార్థన ఆలకించి మీ కాపుదల మాకు ఉండబోతూ ఉంచబోతున్నందుకు మీకే స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.